రంగారెడ్డి జిల్లా బ్రెడ్ ప్యాకెట్ లోపల వెంట్రుకలు, చిత్తు కాగితాలు కలకలం. నార్సింగి పరిధిలోని మెరిన్ బేకరీలో ప్యాక్ చేసిన బ్రెడ్ కవర్ల నుంచి వెంట్రుకలతో పాటు చిత్తు కాగితం. ఓ కస్టమర్ కొనుగోలు చేసి ఆరగిస్తుండగా నోటిలోకి వెళ్లిన వెంట్రుకలు, కొనుగోలు చేసి ఆరగిస్తుండగా బయటపడిన వెంట్రుకలు, కాగితం. కవరేజీ చేసే సమయంలో మీడియాను అడ్డుకున్న బేకరీ నిర్వాహకులు. అది పేరుకే ఫేమస్ మొరిన్ బేకరీ, తినుబండారాల నాణ్యత మాత్రం డోలా. తినుబండారాలు తింటుండగా వెలుగులోకి వచ్చిన అన్ని అంతా చిత్తు కాగితాలు, వెంట్రుకలు. షాక్ తిన్న కొనుగోలుదారుడు. తక్షణమే చర్యలు తీసుకోవాలంటున్న వినియోగదారులు.
బెయిల్ పంపించేసాడు అని వాడు ఓన్లీ కొనుగోలు చేసాడు, కొనుక్కున్నాడు, వాడుకున్నాడు తల్లి. ఎన్నికి నిమిషాల వల్ల
ఇంటికి రెండు వచ్చినాయి. నేను చేసిన ఇంటికి సరే పోనీలే అని చెప్పి ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఒక బయట కొరకంగానే ఇంకో ఇట్లా వచ్చేసింది.
చిన్న చిన్న
వెనకాల ఎంత సైజు ఉన్నాయి? చిన్న కట్ చేసి
ఇంత ఇంత ఉన్నాయి.
పెట్టుకోండి ఇదే.
ब्रदर.
इसमें बाल भी आ रहा, पेपर भी आया.
एक एक मिनट आप दो पहले.
పేపర్ వచ్చింది, పేపర్ చిన్న చిన్న ఎంటికలు వస్తున్నాయి అంతే.
इसको वीडियो
ఇంట్లో ఇంక ఓపెన్ చేయలేదు. తీసాను, వీడియో తీసాను.
एक मिनट.
అయ్యి ఆడ ఆయన చేతులు ఉంది, ఆయన చేతులు ఉంది.
बाल भी आया,
जी.
ఇధర్ దేవో పేపర్.
क्या हुआ जी?
मैं बता रहा हूँ, पेपर बता रहा हूँ,
क्या हुआ? उतना ओवर एक्शन है क्या?
बता रहा हूँ ना मैं।
नहीं, ओवर एक्शन है क्या?
ओवर एक्शन कुछ भी नहीं है, ओवर
हाँ.
Okay okay okay.
action का काम कुछ भी नहीं बोलते। पेपर क्या मैं ले रहे, वीडियो ले रहे थे, देखो बोल के बोल रहा हूँ।
उनका।
అందులో అమ్మాయి.
ఇంకే.
ఇదే మోర్నీ బేకరీ నార్సింగ్ వచ్చాను. ప్రదీప్ కుమార్. సో దిల్ కుష్ ఇంకా దిల్పా తీసుకుని వచ్చాను తినడానికి. తీసుకొని వచ్చి అది తిన్నాను కూకుండా చిన్న చిన్న ఎంటికలు వచ్చినాయి. అలాగే స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి అందులో మళ్ళీ ఇంకో బయట తినగానే పేపర్ కూడా వచ్చింది. అందులో క్వాలిటీ ఉంటుందని చెప్పి ఇంత దూరం వస్తాం మనం తినడానికి. ఇంత పెద్ద బేకరీ పెట్టుకుని క్వాలిటీ లేకుంటే ఏం లాభం? మళ్ళీ 50 రూపీస్ 100 రూపీస్ పెడతారు, ఏం లాభం? మన మోర్ని బేకరీ నార్సింగ్ బ్రాంచ్.
ఎన్ని ఇంటికి వచ్చినాయి?
2 ఎంటికలు వచ్చినాయి. అప్పటికి ఇన్ఫర్మేషన్ చిన్న చిన్న వచ్చాయి. సరే పోనీలే అని చెప్పి రెండు చిన్న తీసి పడేసిన. మళ్ళీ ఇంకో బయట చేయగానే అందులో పేపర్ వచ్చింది.
ఏమంటారు మరి వీళ్ళు?
వాళ్ళు ఏమనలేదు, మీరు తీసుకురండి ఎక్స్చేంజ్ చేసి ఇస్తా అని చెప్పి అంటారు.
ఏమంటారు?
అంతే, ఇంకేమనలేదు సార్, తీసుకురా అంతే చేసుకోవాలి.